ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 21 ఫిబ్రవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు గౌరవయుక్తంగా ఉత్తీర్ణులు అవ్వాలి అంటే బుద్ధియోగం కొద్దిగా కూడా ఎటు వెళ్ళరాదు. ఒక్క బాబా స్మృతి మాత్రమే ఉండాలి. దేహాన్ని స్మృతి చేయువారు ఉన్నత పదవిని పొందలేరు. ఈరోజు ప్రశ్న, అన్నిటికంటే ఉన్నతమైన గమ్యం ఏది? జవాబు, ఆత్మ జీవించి ఉండగానే మరణించి ఒక్క తండ్రి సంతానంగా అవ్వాలి. ఇతరులెవ్వరూ గుర్తుకు రాకూడదు. దేహాభిమానం పూర్తిగా తొలగిపోవాలి. ఇదే అన్నిటికంటే శ్రేష్టమైన గమ్యం. నిరంతరం ఆత్మాభిమాని స్థితి ఉండాలి. ఇదే గొప్ప గమ్యం. దీని ద్వారానే కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకుంటారు. పాట, మీరు ప్రేమ సాగర్లు. ఓం శాంతి. ఇప్పుడు ఈ పాట కూడా తప్పే. ప్రేమకు బదులుగా జ్ఞానసాగర్లమని ఉండాలి. ప్రేమ కొరకు చెంబులుండవు, అనగా ప్రేమాభిషేకం ఉండదు. గంగాచలం మొదలైన వాటి కొరకు చెంబులుంటాయి, అనగా గంగాచలంతో అభిషేకం ఉంటుంది. ఇది భక్తి మార్గంలోని మహిమ. ఇది తప్పు. జ్ఞానసాగర్లు అని అనటం సరైనది. తండ్రి మొట్టమొదట జ్ఞానసాగర్లు. పిల్లల్లో కొద్దిగా జ్ఞానమున్నా చాలా ఉన్నతమైన పదవిని పొందుతారు. ఇప్పుడు ఈ సమయంలో మనం చైతన్య దిల్వాడా మందిరం వలె ఉన్నామని మీకు తెలుసు. అది జడ దిల్వాడా మందిరం, ఇది చైతన్య దిల్వాడా మందిరం. ఇది కూడా అద్భుతమే కదా. ఎక్కడ జడ స్మృతి చిహ్నం ఉందో అక్కడ మీరు చైతన్యంలో వచ్చి కూర్చున్నారు. కానీ మనుషులకి ఇది అర్థం కాదు. కానీ పోను పోను ఇది గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ. ఇక్కడ భగవంతుడే చదువు నేర్పిస్తారని తెలుసుకుంటారు. దీనికంటే పెద్ద యూనివర్సిటీ ఏదీ లేదని, ఇదే చైతన్యమైన దిల్వాడా మందిరం అని కూడా తెలుసుకుంటారు. ఈ దిల్వాడా మందిరం మీ ఖచ్చితమైన స్మృతి చిహ్నం. పైకప్పులో సూర్యవంశము, చంద్రవంశాలు చిత్రీకరింపబడి ఉన్నాయి. క్రింద ఆదిదేవుడు, ఆదిదేవి వారి పిల్లలు కూర్చుని ఉన్నారు. వీరి పేరు బ్రహ్మ, వీరి పుత్రిక సరస్వతి. ప్రజాపిత బ్రహ్మ ఉంటే గోపగోపికలు కూడా తప్పకుండా ఉంటారు కదా. అవన్నీ జడ చిత్రాలే.
ఎవరు గతించి వెళ్ళిపోయారో వారి చిత్రాలే తయారయ్యాయి. ఎవరైనా మరణిస్తే వెంటనే వారి చిత్రాలను తయారు చేస్తారు. కానీ వారి హోదా, జీవిత చరిత్రను గురించి తెలియదు. వారి వృత్తి గురించి రాయకుంటే ఆ చిత్రం ఎందుకు పనికిరాదు. ఫలానా వారు రాసినందున ఈ కర్తవ్యం నిర్వహించారని తెలుస్తుంది. ఇప్పుడు ఏ దేవతలు మందిరాలున్నాయో వారి కర్తవ్యాల గురించి, జీవిత చరిత్ర గురించి ఎవరికీ తెలియదు. ఉన్నతాతి ఉన్నతుడైన శివబాబాను గురించి కూడా ఎవరికీ తెలియదు. ఈ సమయంలో పిల్లలైన మీకు అందరి జీవిత చరిత్రలు తెలుసు. ఎవరెవరు ఉండి వెళ్ళిపోయారో, ముఖ్యంగా ఎవరిని పూజిస్తారో వారి గురించి మీకు తెలుసు. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు. శివరాత్రి కూడా జరుపుకుంటున్నారు కనుక తప్పకుండా వారి అవతరణ జరిగిందని అర్థమవుతుంది. కానీ ఎప్పుడు జరిగిందో, వారు వచ్చి ఏం చేశారో ఎవరికీ తెలియదు. శివునితో పాటు బ్రహ్మ కూడా ఉన్నాడు. ఆదిదేవుడు, ఆదిదేవి ఎవరు? వారికి ఇన్ని భుజాలు ఎందుకు చూపించారు? ఎందుకంటే ఇది వృద్ధి జరుగుతూ ఉంటుంది కదా. ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఎంత వృద్ధి జరుగుతుంది? 100 భుజాలు, 1000 భుజాలు గలవాడని బ్రహ్మకే చెప్తారు. విష్ణువుకు, శంకరునికి ఇన్ని భుజాలని చెప్పరు. బ్రహ్మకు ఉన్నాయని ఎందుకంటారు? ఈ వంశమంతా ఈ ప్రజాపిత బ్రహ్మ ద్వారా వచ్చిన వారే కదా. ఇది భుజాల మాట కాదు, వేల భుజాల మాట కాదు. వేల భుజాల బ్రహ్మ అని వారంటారు. కానీ వారికి అర్థం తెలియదు. ఇప్పుడు మీరు బ్రహ్మకు ఎన్ని భుజాలో ప్రాక్టికల్గా చూడండి. ఇవి బేహద్ భుజాలు. ప్రజాపిత బ్రహ్మను అందరూ ఒప్పుకుంటారు. కానీ వారి కర్తవ్యం గురించి తెలుసుకోలేరు. ఆత్మకు భుజాలు ఉండవు. భుజాలు శరీరానికి ఉంటాయి. ఇన్ని కోట్ల మంది సోదరులున్నారు. వారందరివి కలిసి ఎన్ని భుజాలవుతాయి? కానీ ఎప్పుడైనా ముందు పూర్తి జ్ఞానాన్ని అర్థం చేసుకున్న తర్వాతనే ఈ విషయాలు అర్థం చేయించాలి. మొట్టమొదట ముఖ్యమైన విషయం ఒక్కటే. బాబా చెప్తారు, నన్ను స్మృతి చేయండి, వారసత్వాన్ని స్మృతి చేయండి. తండ్రి జ్ఞానసాగరుడనే మహిమ కూడా ఉంది. ఎన్ని పాయింట్లు అర్థం చేయిస్తారు? ఇన్ని పాయింట్లు జ్ఞాపకముండవు. సారం బుద్ధిలో ఉండిపోతుంది. చివరికి మన్మనాభవ అనే సారం మిగిలిపోతుంది. జ్ఞానసాగర్లు అని కృష్ణుణ్ణి అనరు. వారు రచన, రచయిత ఒక్క తండ్రి మాత్రమే. అందరికీ వారసత్వంనిచ్చేది తండ్రి. వారి ఆత్మలను ఇంటికి తీసుకెళ్తారు. తండ్రి మరియు ఇతర ఆత్మల ఇల్లు shanti dham.
విష్ణుపురంను తండ్రి ఇల్లు అని అనరు. బాబా మరియు ఆత్మల మధురమైన ఇల్లే శాంతిధామం. ఇల్లు మూలవతనము, ఆత్మలన్నీ అక్కడే నివసిస్తాయి. ఈ విషయాలన్నీ తెలివైన పిల్లలే ధారణ చేస్తారు. ఇంత విస్తారమైన జ్ఞానం ఎవ్వరి బుద్ధిలోనూ ఉండదు. ఇన్ని పేజీలు కూడా రాయలేరు. ఈ మురళీనంతా ప్రోగు చేస్తూ పోతే ఈ హాలంతా నిండిపోతుంది. ఆ చదువులో కూడా ఎన్ని పుస్తకాలుంటాయి? పరీక్ష పాస్ అవుతూనే సారం బుద్ధిలో కూర్చుంటుంది. బ్యారిస్ట్రీ పరీక్షను పాస్ చేయగానే దానివలన ఒక్క జన్మకు అల్పకాల సుఖం లభిస్తుంది. అది వినాశీ సంపాదన. మీకు ఈ తండ్రి అవినాశీ సంపాదన భవిష్యత్తు కొరకు చేయిస్తున్నారు. మిగిలిన గురువులు, మఠాధిపతులు వినాశీ సంపాదన చేయిస్తారు. వినాశనం దగ్గరవుతున్న కొలది వారి సంపాదన తగ్గిపోతూ ఉంటుంది. ప్రపంచంలో సంపాదన పెరుగుతూ ఉందని అంటారు. కానీ సంపాదన పెరగటం లేదు. అదంతా సమాప్తమవనున్నది. పూర్వం రాజుల సంపాదన బాగా ఉండేది. ఇప్పుడు వారు కూడా లేరు. మీ సంపాదన చాలా సమయం నడుస్తుంది. ఇది తయారు చేయబడిన డ్రామా అని మీకు తెలుసు. ఇది ప్రపంచంలో ఎవరికీ తెలియదు. మేము మా బంధుమిత్రులు మొదలైన వారికి అర్థం చేయిస్తామని కొందరు అంటారు. కానీ అది కూడా అల్పకాలమే కదా. మీలో కూడా ధారణ అయ్యేవారు నెంబర్ వారుగా ఉన్నారు. కొంతమంది కొంచెం కూడా అర్థం చేయించలేరు. కొంతమంది మా బంధుమిత్రులు మొదలైన వారికి అర్థం చేయిస్తామని అంటారు. అది కూడా అల్పకాలానికే కదా. ప్రదర్శనీలు మొదలైనవి ఇతరులకు ఎందుకు అర్థం చేయించరు? ఎందుకంటే పూర్తిగా ధారణ చేస్తూ ఉండరు. మాకే అంతా తెలుసు అని భావించకండి. సర్వీస్ చేయు అభిరుచి ఉంటే బాగా అర్థం చేయించే వారి ద్వారా వినాలి. బాబా శ్రేష్ఠ పదవిని ప్రాప్తి చేయించేందుకు వస్తే పురుషార్థం చేయాలి కదా. కానీ అదృష్టంలో లేకుంటే శ్రీమతంను కూడా గౌరవించరు. పదవి భ్రష్టమవుతుంది. డ్రామా ప్లాన్ అనుసారం రాజధాని స్థాపనవుతూ ఉంది. అందులో అన్ని ప్రకారాల వారు కావాలి కదా. కొందరు మంచి ప్రజలుగా అయ్యేవారు ఉన్నారు, కొందరు సామాన్యులుగా ఉన్నారు. బాబా చెప్తున్నారు, నేను మీకు రాజయోగం నేర్పించేందుకు వచ్చాను. దిల్వాడా మందిరంలో రాజుల చిత్రాలున్నాయి కదా. ఎవరు పూజ్యులుగా అవుతారో వారే మళ్ళీ పూజారులుగా అవుతారు. రాజారాణుల పదవి గొప్పది కదా. వామమార్గంలోకి వచ్చినప్పుడు కూడా రాజులుగా లేక మంచి షౌకారులుగా ఉంటారు.
జగన్నాథ మందిరంలో అందరికీ కిరీటాలు చూపించారు. ప్రజలకు కిరీటముండదు. కిరీటధారి రాజులను కూడా వికారాల్లో చూపించారు. వారికి కూడా సుఖ సంపత్తులు చాలా ఉంటాయి. సంపద తక్కువ ఎక్కువ ఉంటుంది కదా. వజ్రాల మెహళ్ళకు వెండి మెహళ్ళకు వ్యత్యాసం ఉంటుంది కదా. కనుక తండ్రి పిల్లలకు చెప్తున్నారు, మంచి పురుషార్థం చేసి శ్రేష్ఠ పదవిని పొందండి. రాజులకు చాలా సుఖం ఉంటుంది. అక్కడ అందరూ సుఖంగా ఉంటారు. ఇక్కడ ఎలాగైతే అందరికీ దుఃఖము జబ్బులు ఉన్నాయో అలా అక్కడ అందరికీ సుఖమే సుఖముంటుంది. అయినా పదవులు నెంబర్ వారుగా ఉంటాయి. తండ్రి సదా చెప్తూనే ఉంటారు, పురుషార్థం చేస్తూ ఉండండి, సోమరులుగా అవ్వకండి. పురుషార్థం ద్వారా డ్రామానుసారం వీరి సద్గతి ఈ విధంగా ఇంత మాత్రమే జరుగుతుందని అర్థం చేసుకోబడుతుంది. మీ సద్గతి కొరకు శ్రీమతానుసారం నడుచుకోవాలి. టీచర్ మతానుసారం విద్యార్థి నడుచుకోలేదంటే దేనికి పనికిరాడు. అందరూ నెంబర్ వార్ పురుషార్థానుసారంగా ఉన్నారు. ఒకవేళ మేము ఇది చేయలేమని అంటే ఇంకేం నేర్చుకుంటారు? నేర్చుకుని తెలివైన వారిగా అవ్వాలి. వీరు బాగా అర్థం చేయిస్తారని అందరూ అనాలి. కానీ ఆత్మ జీవిస్తూ ఉండి మరణించి ఒక్క తండ్రి వారిగా అవ్వాలి. ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. దేహాభిమానం పూర్తిగా వదిలిపోవటమే ఉన్నతమైన గమ్యం. అంతా మర్చిపోవాలి. పూర్తి ఆత్మాభిమాని స్థితి తయారవ్వాలి. ఇదే శ్రేష్టమైన గమ్యం. అక్కడ ఆత్మలు అశరీరిగానే ఉంటాయి. ఇక్కడకు వచ్చి శరీరాలను ధరిస్తాయి. ఇప్పుడు ఇక్కడ దేహంలో ఉంటున్న స్వయాన్ని అశరీరిగా భావించాలి. ఇది చాలా పెద్ద కష్టం. స్వయాన్ని ఆత్మగా భావించి కర్మాతీత స్థితిలో ఉండాలి. సర్పానికి కూడా తెలివి ఉంది కదా. ఒక పాత కుబ్సాన్ని వదిలి కొత్త దాన్ని ధారణ చేస్తుంది కదా. కావున మీరు దేహాభిమానాన్ని ఎంతగా తొలగించుకోవాలి? మూలవతనంలో మీరు ఆత్మాభిమానులుగానే ఉంటారు. ఇక్కడ దేహంలో ఉంటున్న స్వయాన్ని ఆత్మగా భావించాలి. దేహాభిమానం అంతమైపోవాలి. ఎంత పెద్ద పరీక్ష! అందుకే భగవంతుడే స్వయంగా వచ్చి చదివించవలసి ఉంటుంది. దేహ సంబంధాలన్నీ వదిలి నాకు చెందిన వారిగా అవ్వండి. స్వయాన్ని నిరాకార ఆత్మగా భావించండని ఇతరులెవ్వరూ చెప్పరు. ఏ వస్తువు పైన అభిమానముండరాదు.
మాయ పరస్పరంలో దేహాభిమానంలో బంధిస్తూ ఉంటుంది. అందుకే బాబా చెప్తారు, ఈ సాకారుని అంటే బ్రహ్మను కూడా స్మృతి చేయకండి. బాబా చెప్తున్నారు, మీరు మీ దేహాన్ని కూడా మర్చిపోవాలి. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఇందులో చాలా శ్రమ ఉంది. మాయ చాలా మంచి మంచి పిల్లలను కూడా నామరూపాల్లో వేలాడి తీస్తూ ఉంటుంది. ఈ అలవాటు చాలా చెడ్డది. శరీరాన్ని స్మృతి చేయటము అంటే భూతాలను స్మృతి చేయటమే కదా. ఒక్క శివబాబానే స్మృతి చేయండి అని చెప్తే మీరు పంచభూతాలను స్మృతి చేస్తూ ఉంటారు. దేహంపై అస్సలు ఆకర్షణ ఉండరాదు. బ్రాహ్మణి ద్వారా కూడా నేర్చుకోవాలి, కానీ వారి నామరూపాల్లో చిక్కుకోరాదు. ఆత్మాభిమానిగా అవ్వటంలోనే శ్రమ ఉంది. అనేక మంది పిల్లలు బాబా వద్దకు చాట్ను పంపుతారు, కానీ బాబా దాన్ని నమ్మరు. కొందరు మేము శివబాబాను తప్ప మరెవ్వర్నీ స్మృతి చేయమని అంటారు. కానీ బాబా చెప్తున్నారు, ఒక్క పైసా అంత స్మృతి కూడా చేయటం లేదు. స్మృతియే కష్టతరమైనది. ఎక్కడెక్కడో చిక్కుకుంటారు. దేహదారులను స్మృతి చేయటము అంటే పంచభూతాలను స్మృతి చేయటం. దీన్ని భూత పూజ అని అంటారు. భూతాలను స్మృతి చేస్తారు. మీరిక్కడ ఒక్క శివబాబానే స్మృతి చేయాలి. పూజించే విషయమే లేదు. భక్తికి నామరూపాలే అదృశ్యమైపోతాయి. బొమ్మలను ఎందుకు స్మృతి చేయాలి? అవి కూడా మట్టితో తయారైనవే కదా. తండ్రి చెప్తున్నారు, ఇది కూడా డ్రామాలో రచించబడి ఉంది. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ పూజారుల నుండి పూజ్యులుగా చేస్తాను. ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరి శరీరంను స్మృతి చేయరాదు. ఆత్మ పావనమైపోతే దానికి శరీరం కూడా పావనమైనదే లభిస్తుంది. ఇప్పుడు ఈ శరీరం పావనమైంది కాదు. ఆత్మ సతోప్రధానం నుండి సతో రజో తమో అయినప్పుడు శరీరం కూడా అలాంటిదే లభిస్తుంది. ఇప్పుడు మీ ఆత్మ పావనమవుతూ పోతుంది, కానీ శరీరం ఇప్పుడే పావనంగా అవ్వదు. ఇవి అర్థం చేసుకునే విషయాలు. ఈ పాయింట్లు ఎవరైతే బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయిస్తారో వారి బుద్ధిలోనే ఈ పాయింట్లు కూర్చుంటాయి. సతోప్రధానంగా అవ్వవలసింది ఆత్మ. తండ్రిని స్మృతి చేయటమే చాలా కష్టం. కొందరికి కొద్దిగా కూడా గుర్తు ఉండదు. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేందుకు బుద్ధియోగం కొద్దిగా కూడా బయటకు పోరాదు. ఒక్క తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి.
కానీ పిల్లల బుద్ధియోగం తిరుగుతూనే ఉంటుంది. ఎంత ఎక్కువ మందిని మీ సమానంగా చేస్తారో అంత ఉన్నత పదవి లభిస్తుంది. దేహాన్ని స్మృతి చేసేవారు ఎప్పుడూ ఉన్నతమైన పదవిని పొందలేరు. ఇక్కడ గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అవ్వాలి. కష్టపడకుండా ఈ లక్ష్మీనారాయణుల పదవి ఎలా లభిస్తుంది? దేహాన్ని స్మృతి చేయవారు ఏ పురుషార్థము చేయలేరు. తండ్రి చెప్తున్నారు, పురుషార్థం చేసేవారిని అనుసరించాలి. ఇతను కూడా పురుషార్థియే కదా. ఇది చాలా విచిత్రమైన జ్ఞానం. ప్రపంచంలో ఈ జ్ఞానం ఎవరికీ తెలియదు. ఆత్మ ఎలా పరివర్తన అవుతుందో ఇది ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. ఇదంతా గుప్తమైన శ్రమ. బాబా కూడా గుప్తమే. మీరు రాజ్యంను ఎలా ప్రాప్తి చేసుకుంటారు? యుద్ధము, జగడాలు మొదలైనవేవి లేవు. ఇది కేవలం జ్ఞానయోగాల విషయం మాత్రమే. మనం ఎవరితోనూ యుద్ధం చేయము. మనం ఆత్మను పవిత్రంగా చేసుకునేందుకు కష్టపడాలి. ఆత్మ పతితమయ్యే కొలిది శరీరం కూడా పతితమైన దాన్ని తీసుకుంటూ పోతుంది. మళ్ళీ ఆత్మ పావనంగా అయి వెళ్ళాలి. ఇది చాలా కష్టం. బాబా ఎవరెవరు ఎంత పురుషార్థం చేస్తున్నారో తెలుసుకోగలరు. ఇది శివబాబా భండారం. శివబాబా భండారంలో మీరు సేవ చేస్తున్నారు. సర్వీస్ చేయలేదంటే చాలా చిన్న పదవి కూడా పొందలేరు. సేవ చేసేందుకే తండ్రి వద్దకు వచ్చారు. సర్వీస్ చేయలేదంటే ఏ పదవి లభిస్తుంది? ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఇందులో నౌకర్లు, చౌకర్లు మొదలైన వారు కూడా తయారవుతారు కదా. ఇప్పుడు మీరు రావణునిపై విజయం పొందుతారు. ఇది తప్ప ఇంకే యుద్ధమూ లేదు. ఇదంతా అర్థం చేయించబడుతుంది. ఇవి ఎంత గుప్తమైన విషయాలు. యోగ బలంతో విశ్వచక్రవర్తి పదవిని మీరు తీసుకుంటారు. మనం మన శాంతిధామంలో ఉండేవారమని మీకు తెలుసు. పిల్లలైన మీకు అనంతమైన ఇంటి స్మృతి ఉంది. ఇక్కడకు మనం పాత్రను అభినయించేందుకు వచ్చాము. తర్వాత మన ఇంటికి వెళ్తాము. ఆత్మ ఎలా వెళ్తుందో కూడా ఎవరూ అర్థం చేసుకోరు. డ్రామా ప్లాన్ అనుసారం ఆత్మలు రానే రావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఏ దేహదారి పైన ఆకర్షణ, ప్రేమ ఉంచుకోరాదు. శరీరాన్ని స్మృతి చేయటం కూడా భూతాలను స్మృతి చేయటం వంటిదే. కావున ఎవరి నామరూపాల్లోనూ చిక్కుకోరాదు. మీ దేహంను కూడా మర్చిపోవాలి. సెకండ్ పాయింట్, భవిష్యత్తు కొరకు అవినాశీ సంపాదనను జమ చేసుకోవాలి. వివేకవంతులుగా అయి జ్ఞాన పాయింట్లను బుద్ధిలో ధారణ చేయాలి. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తున్నారో దాన్ని అర్థం చేసుకుని ఇతరులకు వినిపించాలి. ఈరోజు వరదానము, కల్పకల్పం యొక్క విజయులము అనే స్మృతి ఆధారంగా మాయ శత్రువును ఆహ్వానించే మహావీర్ విజయీ భవ. మహావీర్ విజయీ పిల్లలు పరీక్షా పేపర్ను చూసి భయపడరు. ఎందుకంటే త్రికాలదర్శీలైన కారణంగా మేము కల్పకల్పం విజయం పొందిన ఆత్మలము అని వారికి తెలుసు. మహావీరులు ఎప్పుడు బాబా నా వద్దకు మాయను పంపించకండి, కృప చూపించండి, ఆశీర్వదించండి, శక్తినివ్వండి, ఏం చేయాలి, ఏదైనా దారి చూపండి అని అనరు. ఇలా అనటం కూడా బలహీనతే. మహావీరులైతే శత్రువును రా, నేను విజయం పొంది విజయిగా అవుతాను అని ఆహ్వానిస్తారు. స్లోగన్, సమయం యొక్క సూచన ఏమంటే సమానంగా అవ్వండి, సంపన్నంగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.